ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తనర్హరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య Dilip Sharma గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. గురుగారు, 2026 ఎస్పెషల్లీ ఈ పరాభవ నామ సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావంతో ఇబ్బంది పడబోతున్న రాశులేవు గురుగారు? కొన్ని రాసుల వారు గత కొన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నారు ఈ ప్రభావంతో. మరి ఉగాది తర్వాత కూడా ఆ ఇంపాక్ట్ ఏమన్నా కాస్త తగ్గుతుందా, పెరుగుతుందా? అసలు ఏ రాశుల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు? మరి తీవ్రత కాస్త తగ్గటానికి మంచి మంచి పరిహారాలు ఏమైనా ఉంటే తెలియచేయండి గురుగారు.
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ యొక్క పరాభవనామ సంవత్సరము సంవత్సరానికి ఏదైతే కనుక ప్రారంభ దశ నుంచి కూడా గ్రహ మార్పిడి అనేటువంటిది ప్రతి ఉగాదికి మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క సనాతన ధర్మములో దీనిని వత్సరాదిగా సంవత్సరాదిగా దీనిని మనము ప్రారంభం చేసుకుంటాం. చైత్రమాస పర్యంతము పాల్గొన మాసం వరకు కూడా ఈ 12 మాసాలు మనకు ఒక సంవత్సరం అని సనాతన ధర్మానికి చెప్పబడింది. మనము జనవరిలో చూసుకున్నట్లయితే ఆంగ్ల సంవత్సర ప్రారంభాన్ని చేసుకున్నాం. ఇప్పుడు మనము ఈ యొక్క ఉగాది పర్వాన్ని చేసుకున్నాం. జనవరికి వేరే నామము ఏం లేదు, జనవరి. కానీ ఉగాదికి మాత్రము మనకున్నటువంటి ప్రభవాది ఈ యొక్క 60 సంవత్సర పర్యముల్లో కూడా ఈ యొక్క పరాభవనామ సంవత్సరానికి మనము ప్రవేశిస్తున్నాం. ఇక్కడ చాలామంది విజ్ఞులు, తెలిసిన వాళ్ళు, పండితులు ఎన్నో రకాలుగా ప్రయత్నం, ఏదో నామవాచనం బట్టి సంతోష్ అని పేరు ఉందనుకో, వీడు సంతోషంగా ఉంటాడు అని. వాడికి బాధలు ఉండవా? వాడికే ఉంటాయి. పరాభవం అనేటప్పటికీ కొంతమంది తెలిసి తెలియక ఇదంతా కూడా పరాభవం అయ్యేటువంటి నామము.
ఈ సంవత్సరం అంతా అపజయమే అనుకుంటున్నాను.
అన్నీ కూడా పరాభవాలే ఉంటాయి. ఎక్కడా కూడా విజయాలు పెద్దగా లబ్ధిని చేకూర్చవు. అంతా కూడా యథార్థంగా ఈ యొక్క 2020 శతకంలో మనమందరము కూడా ఉన్నాం. ఇప్పుడు అంతా కూడా ఒక విఘ్నతకి, ఒక జ్ఞానానికి, అలాగే ఒక ధర్మానికి కట్టుబడుతున్నట్టు కనబడుతున్నారు తప్ప ఎవరూ కట్టుబడలేరు. అందరూ కనబడటం మాత్రం చాలా ధర్మిష్ఠులండి అన్నట్టుగా కనబడుతున్నారు. కానీ యథార్థంగా లోపల లోపలికి ఎవడు ఎప్పుడు దేన్ని వదులుకుందామా అని చూస్తున్నాడు.
ఇలాంటి సమయంలో మనం రీసెంట్గా 2025వ సంవత్సరంలో కూడా ఆడవారు హత్యలు చేయటం దాకా మనం చూస్తూ వచ్చాము. కట్టుకున్న భర్తని, ప్రేమించిన వాడిని, ఇష్టపడి చేసుకున్న వాడిని, బలవంతంగా పెళ్లి చేసిన వాళ్ళని ఏదో రకంగా పరపురుషుడు వ్యామోహంలో పడో, పరస్త్రీ వ్యామోహంలో పడో ఏదో రకంగా ఈ ఆడవారు అనేటువంటిది కొంచెం తెగింపు లక్షణాలు ఉన్నాయి. సర్వసాధారణంగా అమ్మవారికి ఎప్పుడూ కూడా తెగింపు ఉంటుంది, మంచిదే. ఇన్ని వృత్తాంతాలలో మనం చూసినటువంటి గత 2-3 సంవత్సరాలు కొన్ని బాధాకరమైనటువంటి వృత్తాంతాలలో ఎవరైనా ఒక్కరైనా సరే నన్ను గుడికి వెళ్ళలేదని నా భర్తను చంపేశానండి, లేకపోతే నా భర్త ఇతర మతం మారమన్నారని చంపేశానండి, లేకపోతే నాకు ఎందుకో మా భర్త ఇతర మతంలోకి వెళ్ళటం ఇష్టం లేక చంపేశానండి అన్నది మనం వినలే. ఈ యొక్క స్వార్థపూరితమైన కోరికల కోసం, డబ్బు కోసమనో, శరీర వాంఛ కోసమనో, ఇంకో దారి. ఇది యథార్థంగా శుక్ర ప్రభావము ఆఖరి స్థితుల్లో ఉన్నప్పుడు భోగానికి ఎక్కువగా శరీరము అలవాటైపోతుంది. ఇప్పుడు ఒకప్పుడు లైవ్ మ్యూజిక్ అంటే, లైవ్ సంగీతం అంటే ఎవరైనా పాడితే వినటం. ఇప్పుడు ఒక 2-3 గంటలు కూడా పెద్ద పెద్ద విద్వాంసులు ఎవరైనా మ్యూజిషియన్స్ ఒక సంగీతం కానీ, ఒక వీణా వాయిద్యం కానీ, లేకపోతే ఒక మృదంగం కానీ, ఒక హార్మోనియం కానీ కంటిన్యూషన్గా మనం వినలేకపోతున్నాం. మనకెన్నే మైండ్ ఫోన్ చూడాలనో, లేకపోతే దిక్కులు చూడాలనో, మనలాగా ఇంట్రెస్ట్గా ఎవరెవరు చూస్తున్నారని అందరి మొహాలు చూడాలనో ఒక జిజ్ఞాస మనకు ఏర్పడుతుంది. మనం దానిని ఎంజాయ్ చేయలేకపోతున్నాం, నోరు తెరిచి పాడలేకపోతున్నాం. సరే, ఏదో ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్నగా పాడుతున్నారు కానీ అవి కాదు కదా, సరైన విధిలో నేర్చుకోవట్లేదు. ఇక్కడ ఈ యొక్క శని ప్రభావం కూడా ఇట్లాగే ఉంటుంది. సో మారుతున్న కొద్దీ కాలమాన స్థితులుగా తీసుకొచ్చిస్తుంది. ఇక్కడ ఏలినాటి శని మేషరాశి వారికి రీసెంట్గా పోయిన సంవత్సరం నుంచి ప్రారంభమైంది. రెండో దశకంలోకి వాళ్ళు, అంటే దానికి ఒక 7 స్టెప్పులు ఉంటాయి. ఆ 7 స్టెప్పుల్లో ఒక స్టెప్ మీదకి వచ్చారు. ఇప్పుడు ఈ పరాభవనామ సంవత్సరం నుంచి మేషరాశి వారు రెండో స్టెప్కి ఎక్కుతారు.
తీవ్రంగా ఉంటుందంటారు గురుగారు? ఇది
తీవ్రంగా ఉంటుంది అని మీకు బాగా నేను ఎప్పుడూ అందరికీ అదే చెప్తా. శని ఎప్పుడూ కూడా మన తల్లిదండ్రులు లాంటి వాడు, మన గురువు లాంటి వాడు, మనకి జీవితం అంటే ఏంటో నేర్పుతాడు. ఇక్కడ నువ్వు శనిని ఎంత తిట్టినా, అబ్బబ్బే వీడు శనేశ్వరులా ఉన్నాడు సార్, నాకు శని పట్టింది కాబట్టి నాకు అవ్వట్లేదు. ఇప్పుడు నువ్వు ఏదైతే కనుక చేస్తావో ఇది శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని నీ జీవితానికి ఇస్తుంది. కాబట్టి మేషరాశి వారికి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావము కొంత తీవ్రంగానే ఉంటుంది. స్టెప్ ఎక్కుతున్నావు కదా మెట్టు, కొంచెం ఆయాసంగా ఉంటుంది. ఆయాసం అనేది ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, ఉద్యోగం రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, కుటుంబ రీత్యా కావచ్చు, ఈ మూడే మనిషిని నడిపే మెయిన్ విషయాలు. ఐదర్ నీకు ఉద్యోగంలో ఒక స్త్రీ పరిచయం అవ్వాలి, లేకపోతే వ్యాపారంలో పరిచయం అవ్వాలి, లేకపోతే నీ కుటుంబం నుంచి, కుటుంబ బంధుమిత్రుల నుంచి ఒక స్త్రీ పరిచయం అవ్వాలి. నీకు ఇతఃపూర్వమే తెలిసినటువంటి ఒక ఆడదానితో కొంత అవమానం అయితే గనక మేషరాశి వారికి జరుగుతుంది. అది ఈ పరాభవనామ సంవత్సరంలో వాళ్ళు హెడ్లైన్గా పెట్టుకోవచ్చు. కాబట్టి ఆడవారితో జాగ్రత్తగా ఉండటము కొంత ఎక్కువగానండి. నేను చాలామంది యతీశ్వరులు, మహానుభావులు, ఈ అనుష్ఠాన పరులు, మంత్ర సిద్ధాంతులు, వీళ్ళతో నాకు కొంత పరిచయం ఉంది. వాళ్ళందరూ కూడా మేమంతా ఒకసారి కలిసినప్పుడు అనుకుంటాం, ఏమిటి, ఎందుకు ఇన్ని కష్టాలు వస్తాయి, ఎందుకు ఇన్ని సుఖాలు వస్తాయి. ఇటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి సుఖము వచ్చినా నువ్వు నెలలో ఆమిత్యం మండలం రోజులు అంటే 40 రోజుల్లో 41వ రోజైనా పూర్తిగా మౌనంగా ఉండాలి. ఆ రోజు మౌనం అంటే అంటం కూడా కాదు, ఏం మాట్లాడకూడదు. మౌనంగా నీకు నచ్చిన విధంగా నీ ఇంట్లో, లేకపోతే నీ గుళ్ళో, లేకపోతే నీ గోశాలలో, నీ బడిలో నీకు నచ్చిన విధంగా మౌనంగా ఉండాలి. నచ్చిన ప్రదేశంలో మౌనంగా ఉంటే మాట్లాడక్కర్లే. ఇప్పుడు నచ్చిన వాళ్ళతో ఇంకేం మాట్లాడతాం? ఇప్పుడు నీ గుడి నచ్చు, గుడి వంక అలా చూస్తూ మౌనంగా ఉండటమే. ఒకరోజు ఫోను గీను అన్నీ పక్కన పెట్టి మౌనంగా ఉండటం. నేను మౌనంగా ఉన్నాను స్టేటస్ కూడా పెట్టక్కర్లా. మౌనంగా ఉండటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి చాలా ఫలితాలు వస్తాయి. అనారోగ్య సమస్యలు కూడా కొంత ఎక్కువ అవుతాయి. అంటే దీర్ఘకాలిక సమస్యలు కొన్ని వస్తాయి. ముఖ్యంగా స్త్రీలల్లో, మేషరాశి స్త్రీలలో గుండెకి సంబంధించినటువంటి వ్యాధులని ఏలినాటి శని వల్ల మనం చూడవచ్చు. ఈ యొక్క పరాభవనామ సంవత్సరంలో ఈ యొక్క మేషరాశి వారికి స్త్రీల నుంచి మరియు అనారోగ్య సమస్యలు, కొంచెం గుండె సమస్యలు, ఛాతీకి సంబంధించినటువంటి సమస్యలు రావటం, కొంచెం వైద్యులని ఎక్కువగా సందర్శించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉంటే శని వీళ్ళని మరిన్ని మెట్లు సులభంగా ఎక్కిస్తాడు. ఫస్ట్లోనే నువ్వు వ్యసనాలకి అన్నిటికీ అలవాటు అయిపోతే ముందుకెళ్ళే కొద్దీ ఇటువంటి పోకడే పరిచయం అవుతుంది. సో అంత్యానికి వచ్చేటప్పటికి ఏలినాటి శని ఒక 7 సంవత్సరాలు కాబట్టి దగ్గర దగ్గర 2029కి వచ్చేటప్పటికి వీళ్ళు పూర్తిగా దిగాలు పడిపోతారు. అబ్బాయి మొత్తం నాశనం అయిపోయారు. అరే ఆదిలో తుంచలేని వాడివి అంత్యంలో ఏం తుంచగలవు? కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. శివారాధన చేయటం మంచిది. శనివారము పూట కంపల్సరిగా శివాలయంలో ఆవు నేతితో దీపారాధన చేయటం, వెంకటేశ్వర నామస్మరణ చదవటం, తిరుపతి కొండని ఎక్కువగా ఎక్కటం, అరుణాచల గిరి ప్రదక్షిణ చేయటం, ఇటువంటివి మేషరాశి వారు చేస్తే శుభం జరుగుతుంది. ఇక దాని తర్వాత కొంత మనం చూసుకున్నట్లయితే ఈ ఏలినాటి శని ప్రభావము మీనరాశి వారికి కొంత ఉంటుంది. మీనరాశి మధ్యమంలో ఉంటుంది. సో ఇంకా 2.5 సంవత్సరాలు తప్పదు వీళ్ళకి, ఈ సంవత్సరము తప్పదు. దాని తర్వాత కదా ఈ యొక్క కుంభంలోంచి మీనంలోకి ఆయన శని ప్రవేశించాలి. ఇప్పుడు మీనంలో ఉన్నాడు కాబట్టి అటు ఇటు కుంభరాశి వారికి విడిచినప్పుడు మీనరాశి వారికి బాగుంది. అప్పుడు మేషంలోకి వెళ్తాడు కాబట్టి వీళ్ళు దిగువ స్థితికి వస్తారు. ఇదే అప్లికబుల్. మొదటి మేము చెప్పినట్టుగానే మేషరాశి వారికి జరిగినటువంటి వృత్తాంతాలన్నీ గత 2-3 ఏళ్లలో మీనరాశి వారికి జరిగి ఉంటే, వాళ్ళు కూడా అదే విధంగా కనుక ఉండుంటే ఇప్పుడు వాళ్ళకి కొన్ని కష్టాలే సంభవిస్తాయి. ఎందుకంటే అందులో ఎటువంటి డోకా లేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో రకంగా మ్యానిపులేట్ చేయడానికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ దొంగ సొమ్మును ఆర్జించటము, చెడు వ్యసనాలకి లోపడటము, ఇంట్లో భార్యకు అబద్ధాలు చెప్పడం, లేకపోతే భార్యది మీనరాశి అయితే భర్తకు అబద్ధాలు చెప్పడం, అవి పెరుగుతాయి. అదే నువ్వు కనుక సక్రమంగా ఉండుంటే ఇప్పుడు నీకు మంచి మార్గాన్ని చూపిస్తాయి. అలాగే ముఖ్యంగా మీనరాశి వారికి ఆర్థిక నష్టము బాగా జరుగుతుంది, బాగా ధన నష్టము జరుగుతుంది. అది ఏ విధంగా అంటే నమ్మినవాడు మోసం చేయటం కానీ, లేకపోతే నేను దూరను దూరను అనుకుంటూనే ఎందులోనో మధ్యవర్తిత్వంలో దూరిపోవటం, అందులో ఇరుక్కుపోవటం, అందులో నుంచి బయటికి రాలేకపోవటం. సో ఇటువంటివి, ఇది కొంచెం ఫ్యామిలీ డిస్టర్బెన్స్ రావటం. అలాగే పుత్ర సంతాన యోగము కూడా మీనరాశి వారికి ఉంటుంది. ఇటువంటి సమయంలోనే పుత్రుడు పుట్టడం, వీళ్ళు ఏదో అసెంటిమెంటు అని అనుకోవటం, ఇటువంటి ఒక చెడు భావనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా రుద్రయామళ తంత్రంలో చెప్పిన విధంగా రుద్రేకాదశిని అనేటువంటి ఒక శాంతి ఉంటుంది. దానిని ఈ యొక్క మీనరాశి వారు ఆచరణ చెయ్యాలి. ఏకాదశ బ్రాహ్మణులతో గణపతికి పురస్చరణ చేసి, అలాగే రుద్రుడికి పురస్చరణ చేసే విధానంతో తప్పనిసరిగా ఆదివ్యాధుల నుంచి బయటపడతారు. ముఖ్యంగా శాపాలన్నీ గుర్తొస్తాయి వీళ్ళకి. చిన్నప్పుడు గోటీలు ఆడుకుంటున్నప్పుడు స్నేహితుడిచ్చిన శాపం కూడా గుర్తొస్తుంది. అటువంటి కాలం ఈ పరాభవనామ సంవత్సరము మీనరాశి వారికి అటువంటి కాలం. ఇప్పుడు వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో ధనం మూలమిదం జగత్ కదండి. ఇప్పుడు ధనమే లేదనుకోండి, వాడు యూట్యూబ్ చూస్తాడా? ఇదంతా చేయగా వాడికి ఏం అవసరం ఉంటుంది? ఏమీ లేని వాడికి ఇదంతా అవసరమే లేదు. కాబట్టి కొంచెం వాడికి ఉన్నవాడైతే కంపల్సరీ రుద్రశాంతిని చేయాలి. అలాగే రుద్రనామస్మరణ, శివదీక్షను చేయటము, కార్తీక మాసంలో కొంత దీపారాధనలు చేయటం, పురుషుడైనా స్త్రీ అయినా చేయాలి. ముఖ్యంగా వ్యసనాలకు దూరంగా ఉండాలి. తెలిసి తెలియక చాలామంది ఏదో ఏదో టైం పాసే కదా అని ఊరికనే పరిచయం చేసుకుందాం, నేను చాలా కంట్రోలు అన్నట్టు, అదే సినిమాలో వాడు చెప్పినట్టు నా పెళ్ళాన్ని కంట్రోల్ చేయడం నాకు తెలుసు అని బైండ్ ఓవర్ అయిపోయినట్టు, అలాగా మనకు తెలుసు అని మనం అనుకోకూడదు. కొన్ని కొన్ని చెప్పినప్పుడు జాగ్రత్తగా విని మారటానికి ప్రయత్నము చేయాలి. వినగా వినగా మారతాం, తినగా తినగా గారెలు చేదైనట్టుగా వినగా వినగా రామాయణము మృదువు అవుతుంది, తెలుస్తుంది. ఒకసారి రామాయణం వింటే అబ్బో అనుకోకూడదు, తెలియదు. ఏమయ్యా దశరథుడికి ఎంతమంది సంతానం అంటే అనాలి. అదే వినాలి, ఒకటికి 10 సార్లు విని నెమరు వేసుకుంటే మనం చేసినటువంటిది పోతుంది. ఇక్కడ కుంభరాశి అత్యంత విశేషమైనటువంటి ఫలితాలని ఈ పరాభవనామ సంవత్సరం పొందుతుంది. ఎందుకంటే ఏలినాటి శని ఆఖరి దశలో వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు శనేశ్వరుడు వీళ్ళని స్థిరకారకుణ్ణి చేయాలి. ఎటువంటి వాళ్ళని చేయాలి స్థిరకారకుణ్ణి అంటే, మొదటిలో మేషరాశి వారికి చెప్పినట్టే ఎవరైతే ధర్మబద్ధులు ఉన్నారో, ఎవరైతే శనేశ్వరుడు నన్ను అనుగ్రహించటానికి ఈ 7.5 సంవత్సరాలు నా మీద ఉన్నాడు అనుకున్నారో అటువంటి వారినైతే కనుక స్థిరకారకుణ్ణి చేస్తాడు. కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఊహించనటువంటి పదవులు కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో కుంభరాశి వారికి శని ప్రభావం చేత. అలాగే వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కూడా ఈ జూన్ తర్వాత తప్పనిసరిగా వివాహం అవుతుంది. అలాగే విడిపోతాము, ఇంకా మేము భార్యాభర్తలుగా మా వల్ల కాదు, మాకు మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, మా ఇద్దరికీ సరైనటువంటి అవగాహన లేదు అనుకుని ఎడమొహం పెడమొహంగా ఉన్నటువంటి వాళ్ళు ఏకమొహమై కలుస్తారు. విచిత్రాలు జరుగుతాయి వీళ్ళ కుటుంబంలో. ఇక్కడ కుంభరాశి వెళుతూ వెళుతూ శనేశ్వరుడు చాలా సత్ఫలితాలను ఇస్తాడు. వీళ్ళకి వెళుతున్నాడు, వెళుతూ వెళుతూనే ఇస్తాడు. వచ్చిన వెంటనే ఇచ్చి ఉండడు. నానా రోగాలు, డౌట్లు, అనుమానాలు, మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటాం, పెళ్ళాం మీద అనుమానం, భర్త మీద అనుమానం తెచ్చే విధంగా భర్త ఉండటం, పెళ్ళాం మీద అనుమానం తెచ్చే విధంగా పెళ్ళాం ఉండటం, ఇవన్నీ జరుగుతాయి. సో ఇవన్నిటిని తట్టుకుని నిజమే కదా మన టైం బాగాలేదు అని మౌనంగా ఉండుంటారు. ఎంతో ధ్యానముతో, ఎంతో నిష్ఠతో, ఎంతో నిష్ణాతనంతో ఉండుంటారు. అటువంటి వారికి సుఖమైనటువంటి అనుగ్రహాన్ని ఈ యొక్క పరాభవనామ సంవత్సరంలో కుంభరాశి వారిలో చూడొచ్చు. ఆర్థికముగా కూడా ఊహించని రీతుల్లో వీళ్ళ యొక్క స్థలాలు కానీ బంగారం కానీ వీళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి విపరీతంగా పెరుగుతుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఏ పని చేస్తున్నా సరే ఆచితూచి చేయాలి. ఏదో గురువుగారు చెప్పారు, ఈయన మాట తీరు బాగుంది, లేకపోతే ఈయన చెప్పింది ఏదో కొంచెం నమ్మశక్యంగా ఉంది అని కళ్ళు మూసుకుని కూర్చొని కొనుక్కోండి తీసుకెళ్ళండి అనకూడదు. ఏదైనా పని చేసేటప్పుడు మనం కూడా ఆలోచన చేయాలి. గ్రహాలు బాగున్నాయి సరే, నువ్వు తీసుకునేవాడు కూడా బాగుండాలిగా, వాడు నీకన్నా బలమైన జాతకుడైతే నువ్వేం చేయగలవు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలను తీసుకోవాలి. కొత్త వ్యాపారాలని పెట్టుబడి పెట్టాలంటే చండీ అమ్మవారిని వీళ్ళు ఆరాధన చేసే పెట్టాలి.
అంతే తప్ప ఏదో పుసుక్కని పెట్టేస్తాను, ఏముంది చిన్నదే కదా అని. చిన్నదైనా పెద్దదైనా అమ్మవారిని ఒకసారి ఆరాధన చేయటము, కాశీ దర్శనాన్ని ఈ యొక్క పరాభవనామ సంవత్సరంలో తప్పనిసరిగా ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు కాశీ విశ్వేశ్వరుని దర్శించడం ద్వారా, గంగా స్నానం చేయటం ద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కుంభరాశి జాతకులు పొందుతారు.
గురుగారు, ఇప్పుడు ఏలినాటి శనిలో ఉన్నవాళ్ళు ఒక 3 రాసుల గురించి మనం మాట్లాడుకున్నాం. వస్త్రాల దగ్గరికి వస్తే ఈ ఏలినాటి శనిలో ఉన్నవారు పలానా రోజు ఈ నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు అని ప్రస్తావిస్తూ ఉంటారు. ఏంటి ఆ వస్త్రాల గురించి ఏదన్నా మాకు తెలియజేయండి.
యథార్థంగా వస్త్రమైతే నలుపు ఎప్పుడూ కూడా, ఎందుకంటే చూడటానికి శుభప్రదంగా ఉండదు కాబట్టి కీడుని ప్రతిపాదిస్తుంది. నెత్తి మీద ఉండేది నలుపే, గడ్డం ఉంటే గడ్డం ఉండేది నలుపే. ఇవన్నీ వద్దు అనుకుంటే నలుపు దిష్టి పోవడానికి చేతికి తాళ్ళు కట్టుకుంటూ ఉంటారు, కాళ్ళకి తాళ్ళు అది నలుపే. నలుపు టక్కని ఆకర్షిస్తుంది. మనం తెలుపు అనుకుంటాం కానీ యథార్థంగా చీకటి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వస్త్రాలు వేసుకుంటే ఎదుటవాడి యొక్క నెగిటివ్ తొందరగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నల్ల వస్త్రాలను ఎక్కువగా వేయకండి. ఇప్పుడు మనము అయ్యప్ప మాల వేసుకునే వాళ్ళని చూస్తాం, వాళ్ళని టక్కని మనం ఆకర్షిస్తాం. ఓ వీళ్ళు ఏదో దీక్షలో ఉన్నారు ఓకే అని ఆ వస్త్రధారణ ద్వారా గుర్తిస్తాం. అలాగే ఏదైనా చేతికి ఎవరైనా ఇప్పుడు మోదీ గారు కానీ ఇంకొకరు గారు కానీ చేతికి నల్ల తాడు కట్టుకుంటే అందరూ అదే తాడు నాకు కావాలి, సేమ్ సైజులో నాకు కావాలి, అదే యాంగిల్లో నేను కట్టుకుంటా అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఆయన కట్టుకునేది ఏదో షోక్ కాదు కదా, ఆయనకి ఎంతోమంది మంత్రించి ఆయనకి నెగటివ్ ఆకర్షణ ఎక్కువ రాకుండా ఆయనకు కూడా దాని మీద బిలీవ్నెస్ ఉంటుంది కాబట్టి వారు కట్టుకుంటారు. అట్లాగే నల్ల దారం కట్టుకోవచ్చు, కానీ నల్ల వస్త్రమే పూర్తిగా వేయకూడదు. ఎవరు ఇప్పుడు సర్వసాధారణంగా అలా వేయట్లేదండి. నల్ల దాని మీద తెల్ల గీతలు ఉంటున్నాయి, బంగారం గీతలు ఉంటున్నాయి, అన్ని రకాలు వచ్చాయి. నల్ల వస్త్రానికి కొంత విశేషమైనటువంటి రోజు ఉంది, అది తొందరగా ఆకర్షిస్తుంది కాబట్టి ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయని అవాయిడ్ చేస్తూ ఉంటారు.
ఓవరాల్గా ఏలినాటి శని ప్రభావంతో ఉన్న రాసులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, మీ స్టైల్లో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.